అభయ ఫౌండేషన్కు, అభయ ఫౌండేషన్ స్థాపకులు బాలచంద్ర స్వామీజీ గారికి నమస్కారము. నా పేరు వరలక్ష్మి, ఆస్నాపూర్ గ్రామం, కొత్తూరు మండల్, మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ ప్రాంతం. నేను గత సంవత్సరం కూడా ఆస్కు ట్యూషన్ నిర్వహించాను. సమ్మర్ క్యాంప్ కూడా నడిపాను. ఆస్కు ట్యూషన్ నడపడానికి కావాల్సిన శిక్షణను తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. నిన్న వచ్చినప్పటి నుంచి నేను గ్రహించినటువంటి అంశాలు ఏమంటే, ఇక్కడ అన్నం తినే ముందు ప్రేయర్ చేయడం, భజనలు చేయడం, మరియు పొద్దున్నే యోగా చేయడం. యోగా చేయడం వల్ల మనకు శారీరకంగా, మానసికంగా మనకు ప్రశాంతత లభిస్తుంది, ఆరోగ్యం లభిస్తుంది. పిల్లలకు మనం ఏదన్నా ఒక స్టోరీ అంటే ఏదన్నా ఒక సబ్జెక్ట్ గురించి చెప్పాలంటే ఆ పిల్లలకు దానిని మనం ఒక స్టోరీ రూపంలో, ఒక కథ రూపంలో హావభావాలను వ్యక్తం చేస్తూ పిల్లలని ఆకట్టుకునే విధంగా స్టోరీస్ చెప్తే ఆ పిల్లలు మంచిగా వింటారు. ఆ విన్న అంశాన్ని కూడా కరెక్ట్గా గుర్తుపెట్టుకునే అవకాశం ఉంటుందని స్వామీజీ నిన్న ధ్రువుడి కథ ద్వారా మాకు వివరించడం జరిగింది. దాని ద్వారా నేను పిల్లలకు ఏ విధంగా ఆకట్టుకొని కథలు రూపంలో సబ్జెక్టు చెప్పగలుగుతాను అనే విషయాన్ని నేను నేర్చుకున్నాను. ఇంకా ఇక్కడ సారు గ్రూప్ డిస్కషన్లో మీరు సమ్మర్ క్యాంప్ని ఏ విధంగా నిర్వర్తిస్తున్నారు అనేది ఒక్కొక్కరి నుంచి అడగడం వల్ల గ్రూప్ డిస్కషన్ ద్వారా చాలా విషయాలు తెలుసుకున్నాను. మరియు ఇక్కడ ఎలక్షన్ పెట్టడం ద్వారా కూడా ఎంతమందికి ఎంతమంది ఎవరిపైన ఎవరికి అంటే ఎవరు బాగా చెప్తుండ్రు, ఎవరు బాగా చెప్తలేరు అనేది కూడా అందరికీ ఒకరిపైన ఒకరికి నమ్మకం ఎలా ఉందనేది కూడా నాకు అర్థమైంది. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఈ అభయ ఫౌండేషన్కు ధన్యవాదాలు తెలుపుతున్నాను.